Hello guys, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. So రీసెంట్గా Tata Curvv E V launch అయింది. అందులో మనకు పెట్రోల్ అండ్ డీజిల్ కార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక వీడియో చేయమని చెప్పి చాలామంది యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు. అందువల్ల నేను జూబ్లీస్లోని వెంకటరమణ మోటార్స్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు టాటా కర్వ్లో petrol and diesel cars on road price, features గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ యొక్క స్పెసిఫికేషన్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయీ దుర్గా ఉన్నారు. హాయ్ దుర్గా, చెప్పండి, మనకు టాటా కర్వ్లో పెట్రోల్ అండ్ డీజిల్ కార్స్ వచ్చాయి కదా?
Hi sir. Yes sir, Tata Curvv అనేది న్యూగా లాంచ్ అయిన వెహికల్ సార్. ఇది స్టార్టింగ్ ప్రైసింగ్ మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ చూసుకుంటే నైన్ ల్యాక్స్ నైంటీ నైన్ థౌజండ్కే మనకి అవైలబుల్ ఉంది. ప్రజెంట్ దీంట్లో ఫీచర్స్ ఏమున్నాయనేది ఒకసారి చూద్దాం sir.
Okay
L E D sequential D R Ls with welcome and good bye animation వస్తుంది sir. And bi L E D projector head lamps వస్తాయి సార్. లాంగ్ ప్రొజెక్షన్ ఉంటుంది, క్లియర్ విజిబిలిటీ ఉంటుంది సార్. నెక్స్ట్ ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి మనకి ఇక్కడ. ఫాగ్ ల్యాంప్స్లో ఏంటంటే పాట్ హోల్స్ అనేది క్లియర్ విజిబిలిటీ ఇస్తాయి.
okay
అండ్ వీల్స్ కూడా చూసుకుంటే మనకి R eighteen inches aero inserts wheels వస్తాయి sir. Black piano with turn indicators వస్తాయి సార్. మీరు టర్న్ తీసుకునేటప్పుడు కూడా సిగ్నల్స్ లైట్స్ అనేవి ఆన్ అవుతూ ఉంటాయి దీనికి.
three sixty camera ఉంటుంది madam?
Yes sir, three sixty degree camera కూడా ఇక్కడ వస్తుంది మీకు లెఫ్ట్ సైడ్.
ఓకే
రేర్ సైడ్ చూసుకుంటే మనకి ఎల్ఈడి విత్ టైల్ ల్యాంప్స్ వస్తాయి sir. And three three sixty degree camera కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు, లోగో కింద కనిపిస్తుంది. ఇప్పుడు మనకి డిస్ప్లేలో కనిపిస్తున్న vehicle top model diesel vehicle. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో ఒకసారి లుక్ చేద్దాం పదండి. అండ్ దీనికి ఓపెన్ చేయడానికి ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ వస్తాయి మనకి.
దుర్గా, ఇందులో మనకు వెంటిలేటర్ సీట్స్ వస్తాయా?
సార్ చెప్పండి. ఫ్రంట్ టూ వెంటిలేటెడ్ సీట్స్ వస్తాయి సార్. అండ్ ఇంకొకటి ఫ్రంట్ ఆర్మ్ రెస్ట్ వస్తుంది, విత్ కప్ హోల్డర్స్ వస్తాయి సార్. అండ్ వైర్లెస్ ఛార్జర్ వస్తుంది మనకి ఇక్కడ. అండ్ ఇవైతే మోడ్స్ సెట్ చేసుకోవచ్చు మనం, స్పోర్ట్స్, సిటీ, ఎక్కువ. మీరు ఏ డ్రైవ్ చేసుకుంటే హైవేలో వెళ్ళినప్పుడు అట్లా మీరు సెట్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇది auto hold and park brake వస్తుంది సార్. మీరు ఇంతకు ముందు అయితే హ్యాండ్ బ్రేక్ వచ్చేది మనకి, ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్ పి అనేది ప్రెస్ చేస్తే పార్క్ అయిపోతుంది. అండ్ ఇది మాన్యువల్ కాబట్టి గేర్ నాబ్ సిక్స్ స్పీడ్ వచ్చింది సార్. అండ్ ఇది చూసుకుంటే మనకి టచ్ కంట్రోల్ ప్యానెల్ వస్తుంది, హిల్ డిసెంట్ కంట్రోల్ ఉంది. ఇది పార్కింగ్ అలర్ట్ ఇస్తుంది మనకి. ఇది బూట్ ఓపెన్ చేసుకోవచ్చు, సెంట్రల్ లాక్ చేసుకోవచ్చు. And three sixty degree camera మనం ఇక్కడ నుంచి చూడొచ్చు sir. Two D and three D and rear front మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా చూసుకోవచ్చు సార్.
చెప్పండి, డాష్ బోర్డ్లో ఫీచర్స్ ఉంటాయి.
డాష్ బోర్డ్ అనేది మనకి చాలా ప్రీమియం లుక్ ఇస్తుంది సార్. ఇక్కడ చూసారా, మనకి ఇంతకు ముందు ఏ ఇంటీరియర్లోని ఇలాంటి కలర్ లేదు వెహికల్లో. ఇప్పుడు ప్రెసెంట్ న్యూ ఇంటీరియర్ లుక్ వచ్చింది టాటా కర్వ్ వెహికల్లో. అండ్ డాష్ బోర్డ్ దగ్గర కూడా మనకి మూడ్ లైట్స్ వస్తాయి ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే. అండ్ ఇన్ఫోటైన్మెంట్ వచ్చేసరికి twelve inches twelve point three inches infotainment వస్తుంది. సినిమాటిక్ ఇన్ఫోటైన్మెంట్ వస్తుంది సార్. మళ్ళీ ఇది హర్మన్ ఇన్ఫోటైన్మెంట్ కాదు, సినిమాటిక్ వస్తుంది. దీంట్లో మనకి చూసుకుంటే ఫీచర్స్ ఏమున్నాయంటే Apple CarPlay, Android Auto, Amazon Alexa and phone connect చేసుకోవచ్చు. మీడియా, జేబిఎల్ మ్యూజిక్ సిస్టమ్స్ ఉంటాయి, థర్టీన్ మోడ్స్ ఉంటాయి. అండ్ సెట్టింగ్స్, రేడియో, మీరు ఫోన్ కనెక్ట్ చేసుకోకుండానే రేడియోలో నుంచి సాంగ్స్ వినొచ్చు. అండ్ వాయిస్ అసిస్టెడ్ ఉంది దీంట్లో. And what Three words మీరు ఎక్కడైనా లొకేషన్ ఉంటాయి sir.
okay. సో ఇందులో మనకు అడాస్ ఫీచర్స్ ఉంటాయా? Okay.
Level two ADAS features వస్తాయి. టోటల్ ఫోర్ ఫోర్టీన్ ఫీచర్స్ వస్తాయి మనకి. సేఫ్టీ అనేది సేఫ్టీ పరంగా చూసుకుంటే అడాస్ ఫీచర్స్ అనేవి చాలా బెటర్ సార్, మనకి బెటర్గా యూజ్ అవుతాయి.
సో గ్లోబల్ ఎన్క్యాప్ ఫోర్ స్టారా five star rating?
Five star rating ఉంటుంది sir. Tata is always five star rating కదా సార్, ఇంకా రేటింగ్ రాలేదు, బట్ దీనికి ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది.
Yeah.
డెఫినెట్లీ ఫైవ్ స్టార్ వస్తుంది సార్.
ఓకే. సో మనకి ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఎంత ఇందులో?
స్టార్టింగ్ అయితే మనకి పెట్రోల్లో చూసుకుంటే nine lakhs ninety nine thousand ఉంది సార్ దీని.
Ex showroom price.
Yes sir, దీ దీంట్లో
సో ఇంకేమొస్తాయి ఇంటీరియర్ ఫీచర్స్?
ఇంటీరియర్లో చూసుకునేసరికి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే driver seat six type adjust చేసుకోవచ్చు sir. Recline and decline, front and rear, up and down. And దీనికి మనకి ఈ వెహికల్ ఉన్నది manual vehicle and top end vehicle sir. ఒకసారి స్టార్ట్ చేసి వెహికల్ చూద్దాం ఫీచర్స్ ఏంటనేవి. ఇంతకుముందు ఇక్కడ లోగో కనిపించలేదు, ఇప్పుడు ఇల్యూమినేటెడ్ లోగో వస్తుంది. ఇది ప్రీమియం లుక్ ఇస్తుంది sir. And steering mounted control వస్తుంది. ఈజీగా స్టీరింగ్ అనేది మనం కంట్రోల్ చేయొచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, అసలు హెవీ అనేది ఉండదు. సింగిల్ హ్యాండిల్తో హ్యాండిల్ చేయొచ్చు. అండ్ ఫోన్ కంట్రోల్స్ వస్తాయి ఇటు సైడ్ అయితే. మనం హైవేస్ హైవే మీద వెళ్ళినప్పుడు అసలు మనం ఫోన్ తీసి యూజ్ చేయ అవసరం లేకుండా మనకి దీని మీద కంట్రోల్ చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి. ఇటు సైడ్ క్రూజ్ కంట్రోల్ వస్తుంది సార్. ఇది ఇది కూడా హైవే మీద వెళ్ళినప్పుడు మీకు ఫార్టీ స్పీడ్ దాటిన తర్వాత ఏమైనా సెట్ చేసుకుంటే సేమ్ స్పీడ్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ రెజ్యూమ్ బటన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే డిసైన్ మళ్ళీ సేమ్ స్పీడ్ అనేది కంటిన్యూ అవుతుంది సార్. అండ్ దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి స్టాండర్డ్ సార్.
దుర్గా, ఇందులో మనకు ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమన్నాయి?
చెప్పండి. అండ్ దీంట్లో మనకి emergency call and break down call వస్తుంది సార్. కంపేర్ టు నెక్సాన్ వెహికల్తో కంపేర్ చేసి చూసుకుంటే మనకి voice assisted panoramic sun roof with mood lights వస్తాయి సార్ ఈ వెహికల్కి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం సన్ రూఫ్.
ప్రెస్ చేయాలా?
ఎస్ సార్, ఇది ప్రెస్ చేస్తే మనకి ఓపెన్ అవుతుంది, షీల్డ్ ఓపెన్ అవుతుంది.
సో గాయస్ చూడొచ్చు, మనకు పానోరామిక్ సన్ రూఫ్ ఉంటుంది. సో ఇంకేమున్నాయి?
అండ్ ఇంటీరియర్ కూడా మనం చూసుకుంటే ఒకసారి హ్యారియర్ అండ్ సఫారీతో కంపేర్ చేసి చూసుకున్నా సరే, నెక్సాన్ ఇంటీరియర్తో చూసుకున్న కంపేర్ చేసి చూసుకున్నా సరే, ఇప్పుడు వచ్చిన కర్వ్ వెహికల్లో ఇంటీరియర్ అనేది చాలా అంటే చాలా ప్రీమియం లుక్ ఇస్తుంది. ఇక్కడ ఎయిర్ బ్యాగ్స్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు మనం. అండ్ వెంటిలేటెడ్ సీట్స్ కూడా వస్తాయి ఫ్రంట్ మనకి. అండ్ స్పీకర్స్ వచ్చేసరికి మనకి జేబిఎల్ స్పీకర్స్ వస్తాయి. టోటల్ టెన్ స్పీకర్స్ వస్తాయి మనకి టాప్ మోడల్లో చూసుకుంటే.
టెన్ స్పీకర్స్ వస్తాయా?
టెన్ స్పీకర్స్ వస్తాయి సార్ టాప్ మోడల్కి అయితే.
ఓకే. సో గాయస్, టాటా కారు లోపల ఇంటీరియర్ చూడొచ్చు. సో నాకు తెలిసి త్రీ నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు కంఫర్టబుల్గా. ఇంకా రేర్ మనకు ఏసీ వెంట్ కూడా వస్తుంది. సీట్ చూస్తే మనకు బ్రౌన్ కలర్లో ఉంది. సో టాటా కారులో మనకు బూట్ స్పేస్ ఎంత వస్తుంది?
టాటా కర్వ్లో చూసుకుంటే మనకి boot space five hundred litres వచ్చింది అని చెప్తున్నారు. అది నిజమా కాదా అనేది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. మనకి దీనికి పవర్ టేల్ గేట్ కంట్రోల్ కూడా ఆప్షన్ వస్తుంది. కీ మన చేతిలో ఉన్నప్పుడు దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు మనం. ఒకసారి కిక్ చేస్తే బూట్ అనేది ఓపెన్ అవుతుంది.
సో గాయ్స్ చూడొచ్చు Tata Curvv boot space.
Wow, five hundred litres boot space.
Okay, five లీటర్సా?
Yes sir, five hundred.
So guys Tata Curvvలో మనకు five hundred litres boot space లభిస్తుంది. మనకు చూడొచ్చు, చాలా అంటే చాలా స్పేస్ ఉంటుంది. ఇంకా మనకు స్పేర్ వీల్ వస్తుంది కిందనా?
ఎస్ సార్, కింద వస్తుంది spare wheel.
Okay,
Spare wheel కాకుండా five hundred litres boot space వస్తుంది. అండ్ క్లోజ్ చేసేటప్పుడు చిన్నపిల్లలకి అందకపోయినా సరే మళ్ళీ కీ చేతిలో ఉన్నప్పుడు ఇంకొకసారి కీ కిక్ చేస్తే మనము బూట్ అనేది క్లోజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ బటన్ కూడా వస్తుంది, కీ లేకపోతే మనం మాన్యువల్గా కూడా బటన్ ప్రెస్ చేస్తే బూట్ అనేది ఓపెన్ అవుతుంది. చెప్పండి.
ఇది Tata Curvv diesel variant కదా?
Yes sir, diesel variant. దీంట్లో ఇప్పుడు మనకి డీజిల్లో ఇంతకు ముందు వచ్చింది అయితే రెవెటార్క్ ఇంజన్ వచ్చేది. ప్రజెంట్ ఇప్పుడు కర్వ్ వెహికల్లో అయితే క్రయోజెట్ అనే డీజిల్ ఇంజన్ వస్తుంది. ఇది వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ వస్తుంది. ఇంతకు ముందు వచ్చిన వాటిలో ఏంటంటే వచ్చి ఫెయిల్ అయినవి ఉన్నాయి, కానీ ఇది సక్సెస్ అయింది. క్రయోజెట్ ఇంజన్ అంటారు డీజిల్ వచ్చేది. అండ్ పెట్రోల్లో కూడా టూ టైప్స్ ఆఫ్ ఇంజన్స్ వస్తాయి. First one is petrol and turbo engine ఒకటి వస్తుంది, and second one is G D I engine వస్తుంది సార్. అది స్టార్టింగ్ ప్రైస్ దీనికి చూసుకుంటే మనకి డీజిల్ ఇంజన్ చూసుకుంటే లెవెన్ ల్యాక్ ఫార్టీ నైన్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది, ఎక్స్ షోరూమ్ ప్రైస్. అదే టాప్ మోడల్ తీసుకుంటే eighteen lakhs ninety nine thousand పడుతుంది.
అవును, ప్రైస్ గురించి చెప్పండి.
పెట్రోల్లో చూసుకుంటే మనకి టూ టైప్స్ ఆఫ్ ఇంజన్స్ ఉన్నాయి సార్. ఫస్ట్ ఇందాక చెప్పినట్టు పెట్రోల్ అండ్ టర్బో ఇంజన్ చూసుకుంటే మనకి స్టార్టింగ్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే ట్వెల్వ్ ల్యాక్స్ ట్వంటీ వన్ థౌజండ్కి అవైలబుల్ ఉంది. అదే టాప్ మోడల్ తీసుకుంటే మీరు పెట్రోల్ టర్బో టర్బో ఇంజన్లో చూసుకుంటే టాప్ మోడల్ అయితే ట్వంటీ ల్యాక్స్ థర్టీన్ థౌజండ్కి అవైలబుల్ ఉంది.
ఆన్ రోడ్ ప్రైస్ ఇవి?
Yes sir, on road price. And second type of engine ఏంటంటే జీడిఐ ఇంజన్ వస్తుంది.
okay
ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ల్యాక్స్ ఫార్టీ త్రీ థౌజండ్కి అవైలబుల్ ఉంది. అండ్ టాప్ మోడల్ అయితే ట్వంటీ త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి అవైలబుల్ వస్తుంది సార్.
దుర్గా, సో టాటా Curvvలో ఇంకా డీజిల్ వేరియంట్స్ ఉంటాయి కదా?
డీజిల్లో మనకి ఫోర్ వేరియంట్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. అది స్టార్టింగ్ వేరియంట్ చూసుకుంటే మనకి ఫోర్టీన్ ల్యాక్స్ ఫార్టీ వన్ థౌజండ్కి అవైలబుల్ ఉంది. అదే టాప్ మోడల్ తీసుకుంటే ట్వంటీ త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి అవైలబుల్ వస్తుంది.
ఆన్ రోడా?
Yes sir, on road prices ఇవి నేను చెప్పేది sir.
Okay. So Durga, So Tata Curvvలో మనకు ఆటోమేటిక్ ఉన్నాయి కదా?
ఎస్ సార్, ఇప్పుడు ఆటోమేటిక్ కాదు, దాని ప్లేస్లో మనకి డీసీ అనేది వచ్చింది. డీసీ అంటే డ్యూయల్ క్లచ్ ఆటోమేటిక్. అది స్టార్టింగ్ ప్రైస్ మనకి చూసుకుంటే ప్యూర్ ప్లస్ డీసీ వస్తుంది. అది స్టార్టింగ్ ప్రైస్ మనకి ఫిఫ్టీన్ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి అవైలబుల్ ఉంది. అదే మీరు మిడ్ వేరియంట్ తీసుకుంటే eighteen lakhs ninety thousand ninety two థౌజండ్కి అవైలబుల్ ఉంది. అదే మీరు టాప్ మోడల్ తీసుకుంటా అంటే ట్వంటీ ల్యాక్స్ థర్టీన్ థౌజండ్కి అవైలబుల్ ఉంది. ఓన్లీ ఫర్ పెట్రోల్ అండ్ టర్బోలో మాత్రమే ఈ ప్రైజెస్ అప్లికబుల్. అండ్ దీంట్లో సెకండ్ హైప్రోన్ ఏంటి sir?
ఆటోమేటిక్ ఎంత చెప్పింది? సరే, ఎంత చెప్పింది ఆన్ రోడ్ ప్రైస్ కదా?
Yes sir, on road prices నేను చెప్పేవాడిని. దీంట్లో నెక్స్ట్ పెట్రోల్లో సెకండ్ టైప్ ఆఫ్ ఇంజన్ ఏంటంటే హై హైప్రాన్ జీడిఐ ఇంజన్ అనేది వస్తుంది. అది మనకి స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే seventeen lakhs forty forty three thousand ఉంటుంది. ఇది కూడా on road price. And mid variant తీసుకుంటే మనకి twenty lakhs forty seven thousand ఉంటుంది సార్. అదే మనం టాప్ మోడల్కి వెళ్తే మనకి twenty three lakhs fifty థౌజండ్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రైజెస్లో మనకి యాడాస్ ఫీచర్స్ వస్తాయి, voice assisted, panoramic sun roof with mood lights వస్తాయి, R eighteen inches alloy wheels వస్తాయి and welcome and good bye function, L E D animation వస్తుంది అండ్ ఎక్స్ప్రెస్ కూల్ కూడా. ఇవన్నీ ఫీచర్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి sir twenty three lakhs fifty థౌజండ్కి మాత్రమే.
ఇది పెట్రోల్?
Yes sir, petrol pricing.
చూసారండి, మన టాటా కర్వ్లో మనం petrol and diesel cars price గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో జూబ్లీహిల్స్లోని వెంకటరమణ మోటార్స్లో విజిట్ అవ్వండి. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.